అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. నిమ్మకాయ పచ్చడి, ఇక కాకరకాయ. ఇలా కాకరకాయ వేపి పెట్టుకోవచ్చు. మంచిగా వేపి పెట్టుకుంటే వారం రోజులు ఉంటుంది. ఇలా చేసుకుంటే వారం రోజులు ఉంటుంది మంచిగా. వారానికి రెండు సార్లు అయినా తినాలి కాకరకాయ. తిననోళ్ళు నెలకోసారైనా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయలు ఒరుగులు కూడా చేసి పెట్టుకోవచ్చు. చాలా ఉంటే ఒరుగులు కూడా చేసుకోవచ్చు కాకరకాయలు. ఇంకా అన్నం వండినప్పుడే ఇక టమాటా చారు, టమాటా చారు, చేపల కూర నైట్ చేసిన. చేపల కూర అయితే చల్లారినాకనే టేస్ట్ ఉంటుంది, వేడి వేడి దానికన్నా. ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది. ఇంకా అన్నాలు తినలే, మేము తినాలి. మీరందరూ తిన్నారా? లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.